హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అమ్మైన ప్రతి అమ్మకి కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈసారి అయితే మాతృదినోత్సవం సందర్భంగా ఇంకా వీడియో అయితే చేయటానికి అవ్వలేదు. ఈరోజు వీడియో వచ్చేసి Hanuman jayanthi రోజు పొద్దున్నే చకచక మన పుట్టింటి రుచుల దగ్గర వర్క్ ముగించేసుకొని మాకు దగ్గరలో ఉన్న పల్లగిరి గట్టు దగ్గరికి వెళ్ళి హనుమాన్ జయంతికి అక్కడైతే లక్ష మల్లె పూల పూజ అవన్నీ కూడా చూసాము. మా వర్కర్స్ని తీసుకొని వెళ్ళాను. 5 సంవత్సరాల క్రితం మా ఇంట్లో హనుమాన్ చాలీసా పెట్టుకున్నాము. అది నా ఫోన్తో గుర్తుగా ఉండటం కోసం వీడియో తీసుకున్నాను. మళ్ళీ నాకు గుర్తుగా ఉండిపోవటం కోసం యూట్యూబ్లో పెట్టుకోవటం కోసం ఆ వీడియోలు చిన్న చిన్నవి క్లియర్గా ఉండదేమో కానీ యాడ్ చేశాను. అంతేకాకుండా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఇంకా కొన్ని కొత్త ఐటమ్స్ కూడా యాడ్ చేయబోతున్నాము. అవేంటి ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూస్తారు. ముందైతే మా ఇంట్లో 5 సంవత్సరాల క్రితం మేము చేసుకున్న హనుమాన్ చాలీసా అయితే చూసేయండి. ముందు చాలామంది నన్ను ఎంత ఇష్టపడతారో మా అమ్మని కూడా అంతే ఇష్టపడతారు. అమ్మని అడుగుతూ ఉంటారు కదా. ఇదిగోండి 5 సంవత్సరాల క్రితం అనమాట ఈ వీడియో. మా అమ్మ ఆ రోజు హనుమాన్ చాలీసా రోజు అప్పాలు చేసాము. ఆంజనేయ స్వామికి అప్పాలు ఇష్టం కదా, ఆ అప్పాలన్నీ మంచిగా ఉన్నాయి. ఏరుతుందనమాట ఇక్కడ వచ్చేసి.
డిలీట్ చేయి, నేను వీడియో తీస్తున్నాను. డిలీట్ చేసి ఉండు ఒక నిమిషం చూద్దాం.
చూసారు కదా మా ఇంట్లో జరిగిన హనుమాన్ చాలీసా వీడియో ఎంత క్లియర్గా ఉన్నదో తెలీదు. ఇలా వీడియో పెట్టడం కోసం తీసిన వీడియోలు కావన్నమాట అయ్యి. తర్వాత మాట్లాడతాను మా ఇంట్లో జరిగిన హనుమాన్ చాలీసా గురించి. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కొత్తగా యాడ్ చేయబోతున్న ఐటము చింతపండు పులిహోర పులుసు. పులిహోర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఎన్ని చికెన్లు మటన్లు ఏవి తిన్నా సరే పులిహోర దగ్గరికి రాగానే అబ్బా పులిహోర అని అనిపించేస్తుంది కదా. అలాంటి చింతపండు పులిహోర పులుసు చేసుకోవటానికి కొంచెం సమయం పడుతుంది. మరి ఈ రోజుల్లో అందరూ బిజీ బిజీగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ చింతపండు పులిహోర పులుసు కూడా మన పుట్టింటి రుచుల్లో యాడ్ చేసాము. ఎవరైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఈ చింతపండు పులుసు అనేది మీరు ఇంకా రైస్ వండేసుకొని అందులో ఇంకా ఆయిల్ కానీ పసుపు కానీ ఏమి వేసుకోవాల్సిన అవసరం రాదు పెద్దగా. తిరగమాత వేసి అంతా రెడీ చేసేస్తాము. ఒకవేళ కొంచెం పసుపు ఎక్కువగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు రైస్లో కొంచెం చిటికెడు పసుపు, అలాగే ఆయిల్ ఏమైనా తక్కువైనట్టు అనిపిస్తే వేడివేడి అన్నంలో కొంచెం పచ్చి ఆయిల్ వేసి కలిపేసుకోవచ్చు. ఇంకా అన్ని శనగిత్తనాలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అన్ని కరివేపాకు, మిరపకాయలు అన్నీ వేసి చేస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది మన చింతపండు పులిహోర పులుసు. ఉప్పు అన్ని కొలతల ప్రకారం పసుపు అన్నీ కూడా మంచిగా వేసి చేస్తాము. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. నెంబర్ వచ్చేసి 7672039990. ఈ నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా 1 కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మామిడికాయ పచ్చడి అనమాట. మొన్న ఒకసారి మామిడికాయ పచ్చడి పెట్టేసాము, అయిపోవచ్చిందని చెప్పాను కదా, అది అయిపోయింది. మళ్ళీ కలిపాము, ఇది కూడా సగం పైగా అయిపోయిందనమాట. ఇంక ఇది Hanuman jayanthi రోజు. ఇంక మేము Hanuman jayanthi గుడికి వెళ్ళాలనుకొని బయలుదేరుతున్నాము. ఇంక ఇక్కడ కొన్ని అర్జెంటుగా పంపించాల్సిన ఆర్డర్స్ ఉండి ఇంకా వాటి కోసమని రాగి చక్రాలు అవి చేసాము. అలాగే ఇంకా కొరియర్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఇంకా అర్జెంటుగా పంపించాల్సినవి పంపించేస్తున్నారనమాట. ఆ రోజు వచ్చేసి వాళ్ళు కూడా గుళ్ళకు వెళ్ళాలంట, తెల్లారొచ్చి మళ్ళీ ప్యాకింగ్ చేసుకుంటున్నారు. ఇదిగోండి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో కొత్తగా యాడ్ అవబోతున్నది చింత చిగురు, డ్రై చింత చిగురు అనమాట. ఇది మనకి సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా తయారు చేసి పంపిస్తాము. మీకు ఎక్కడికి కావాలన్నా కూడా నాకు వీలైనంత వరకు తీసుకొని చేయగలిగింది చేసి ఎంతమందికి పంపించగలనో అంతమందికి పంపిస్తాను. ఇది కూడా ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది అన్ని చోట్ల దొరికేది కాదు. మనకు చికెను మటను ఇవన్నీ కూడా ఎన్ని టైంలో అయినా దొరుకుతాయి, కానీ ఈ చింత చిగురు మాత్రం ఒక్క సీజన్గా వచ్చేది. అది ఒక్కసారి మనకు ఒక 100 కిలోలు 50 కిలోలు అలా కావాలంటే దొరకదు.
వేసవికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇంకా వర్క్ దగ్గరికి అయితే 6 గంటలకే వెళ్ళిపోయి ఇంకా 1:30 2 గంటలకల్లా పని పూర్తి చేసేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాము. ఇంకా ముందు రోజే అనుకున్నాం అనమాట. ముందు రోజు ఎక్కువ టైం పని చేసాము. ఇంకా ఆ రోజు కొంచెం త్వరగా పని ఫినిష్ చేసేసుకొని గుడికి వెళ్దాం అందరం కలిసి అని చెప్పాను. ఇంకా వర్షం పడిందనమాట ఆ రాత్రి ఫుల్ వర్షము. ఇంకా అందరూ పొద్దున్నే ఫోన్ చేశారు, వెళ్దామా ఈ వర్క్ దగ్గరికి రమ్మంటారా మేడం అని. ఇంకా రండి, వీలైతే వర్షం లేకపోతే గుడికి వెళ్దాం, లేకపోతే కొంచెం పని పూర్తి చేసేసుకొని ఇంక ఇళ్ళకి వెళ్ళిపోదాం అని చెప్పాను. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు త్వరగానే. ఇంకా పని పూర్తి చేసేసాము. 9:30 కల్లా పనులు అయితే పూర్తయ్యాయి. అక్కడ అర్జెంటుగా ఉన్న ఆర్డర్స్కి కావాల్సినవి చేసి ఇచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా వాళ్ళు రెడీ అయ్యి వచ్చారు. నేను కూడా రెడీ అయిపోయి ఇదిగోండి కార్లో అయితే గుడికి వెళ్ళటానికి బయలుదేరుతున్నాము. మా ఫ్రెండ్ అరుణ అని చెప్తూ ఉంటాను కదా, ఇంకా వాళ్ళ బాబే అనమాట మా దగ్గర ఆర్డర్స్ తీసుకోవటానికి కూడా వర్క్ చేస్తున్నాడు. ఇంకా తన్నే దించి రమ్మన్నారు మా వారు వచ్చేసి, నేను రానులే మీరు వెళ్ళండి అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తనే దించుతున్నాడు అనమాట. ఇంకా బయలుదేరిపోయాము అమ్మకు బై బై చెప్పి. ఇంకా మాకు దగ్గరలోనే పల్లగిరి గట్టు అని ఉంటుందన్నమాట. నేను ఒకసారి వీడియో కూడా చేసి పెట్టాను. ఈ గుడి వచ్చేసి మా ఊరికి, మా అమ్మ వాళ్ళు ఉండే ఊరికి దగ్గర అనమాట. ఇప్పుడు మేము ఉండే దగ్గరకు కూడా దగ్గర. ఫస్ట్లో చిన్నప్పుడు ఆ గుడికి వెళ్ళటం బాగా అలవాటు అనమాట. అలా అలవాటు అయిపోయి అక్కడ ఫస్ట్ నుంచి కూడా లక్షమల్లె పూల పూజ అని ఒకటి చేస్తూ ఉంటారనమాట. ఆ పూజ చూడటం అది అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకో 3-4 సంవత్సరాలుగా ఆ పూజ టైంకి హనుమాన్ జయంతికి వెళ్దాం అనుకోవటము, ఒక సంవత్సరం ఫంక్షన్కి వెళ్ళటము, ఒక సంవత్సరం లండన్ వెళ్ళటము, ఒక సంవత్సరం తిరుపతి వెళ్ళటము, ఇలా 3 సంవత్సరాలుగా వెళ్దాం అనుకుంటూ కూడా అసలు కుదరనే కుదరలేదనమాట. ఇంక ఈ సంవత్సరం వెళ్దాము అనుకున్నాను. యష్ ఉన్నాడు, సరేలే యష్ ఉంటే కష్టము, ఆ జనంలో తను తీసుకువెళ్ళి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వద్దులే అనుకున్నాను. ఇంకా ముందు రోజే యష్ని వాళ్ళ నాయనమ్మ వాళ్ళు తీసుకువెళ్ళారనమాట. ఇంకా సరేలే ఎందుకో మరి ఈసారి దేవుడు రప్పించుకుంటున్నాడు అనుకుంటా అని చెప్పేసి ఇంకా మా వర్కర్స్ని అడిగాను, అందరం కలిసి సరదాగా వెళ్ళొద్దామా అని చెప్పి వాళ్ళు కూడా సరే అన్నారు. అలా బయలుదేరిపోయాము. ఇదిగోండి పల్లగిరి గట్టు దగ్గరకు కూడా వచ్చాము. పైన మనకి వెంకటస్వామి ఉంటాడు అనమాట. వెంకటస్వామి కాదు, వెంకటస్వామి. ఏంటి సావిత్రి గారు వెంకటేశ్వర స్వామికి అసలే చాలా పేర్లు ఉన్నాయి, మీరు మళ్ళీ ఇంకో పేరు కూడా పెట్టారు అంటారా? ఆ పేరు నేను పెట్టలేదండి. యష్ బంగారు ఏ గుడికి వెళ్ళామమ్మా అంటే ప్రతి శనివారం నేను గుడికి వెళ్తా కదా, అమ్మ వెంకటస్వామి గుడికమ్మా అని అంటాడు అనమాట. అమ్మ ఏంటి సావిత్రి గారు అమ్మమ్మ కదా అని అనుకోవచ్చు. యష్ బంగారం అమ్మ అనే పిలుస్తాడు అనమాట. ఇంకా నాకు కూడా ఎందుకు అబ్బాయిలు లేరు కదా, ఒక అబ్బాయి అలా అమ్మ అని పిలుస్తాడులే అని అనిపించి సంతోషంగా దాన్ని అమ్మమ్మకి మార్చనమాట. అమ్మ అమ్మ అనే పిలవనిస్తాను. కానీ చుట్టుపక్కల వాళ్ళు మాత్రం అందరూ చెప్తూ ఉంటారు అమ్మమ్మ అమ్మమ్మ అని చెప్పి. ఇంకా రాను రాను మార్చేసుకుంటాడేమో, ప్రస్తుతానికైతే అమ్మ అమ్మ అని ముద్దుగా పిలుస్తాడు. ఇంకా ప్రతి శనివారం అలా గుడికి నేను వెళ్ళినప్పుడల్లా తీసుకువెళ్తాను కదా, ఇంకా శుక్రవారం రాగానే చెప్తాడండి వెంకటస్వామి గుడికి వెళ్దామమ్మా అని చెప్పేసి. ఇంకెంత ముద్దుగా ఉంటున్నాయో వచ్చి రాని మాటలు. మీకు యష్ బంగారం కబుర్లు చెప్తూ ఉండంగానే ఇంకా లోపలికి వెళ్ళాము. ఇంకా స్వామిని దర్శనం చేసుకున్నాము. ఇంకా కొబ్బరికాయ కొట్టి పూజ చేయించేసుకొని ఇంకా బయటికి కూడా వచ్చాము.
ఇంకా అలా బయట చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా సరదాగా తిరుగుతూ చూస్తున్నాం అనమాట. ఇంకా మనకు పైన వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, కింద ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇంకా కారు డైరెక్ట్గా మా సాయి ఇంక ఇక్కడికి తీసుకొచ్చాడు అనమాట. ఇంక ముందు ఇక్కడ స్వామిని దర్శనం చేసేసుకుంటే ఇంకా కిందకు వెళ్ళి కాసేపు కూర్చోవచ్చు అన్నట్టు ఇంక ముందైతే ఇక్కడే దిగామన్నమాట. ఇదిగోండి ఇక్కడైతే నవగ్రహాలు ఉంటాయి కదా, ఇంకా నవగ్రహాల గురించి అడుగుతుంది మా మౌని, మా దగ్గర వర్క్ చేసే మౌని, ఈ గ్రహాలు ఏంటి మేడం అని చెప్పేసి. గ్రహాలంటే ఉంటాయి కదా మనకి, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని ఇలా ఉంటాయి కదా, ఆ గ్రహాలు మౌని అని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చుట్టుపక్కల గట్టు కదా అంతా కూడా, ఇంకా మొక్కలు అవి ఉంటాయన్నమాట. మనకి కొన్ని మొక్కలు అన్ని ప్లేసుల్లో కనిపించవు, ఇలాంటి గట్ల మీద కొన్ని కొన్ని మొక్కలు కనిపిస్తాయి. ఇంకా ఆ మొక్కలు, ఆ మొక్క ఇది, ఈ మొక్క ఇది అలా చెప్పుకుంటూ చల్లగా గాలి వేస్తుంది. ఇంక ముందు రోజే వర్షం పడింది కదా, ఉబ్బదీస్తుంది కానీ చల్లగా ఉందన్నమాట గాలి అయితే మాత్రం. ఇంకా కింద ఏరుంటుంది, మునేరు అంటారు. అప్పుడప్పుడు ఇంకా వరదలు వచ్చినప్పుడు అది కూడా పొంగుతూ ఉంటుందన్నమాట. ఇంకా అలా చూసుకుంటూ కాసేపు అయితే సరదాగా అక్కడే గడిపాము. ఇంకా మా వర్కర్స్ గురించి చెప్పాలి అంటే నాకైతే మాత్రం ఎప్పుడు కూడా మా ఇంట్లో అయినా సరే, ఇంక ఇలా వర్క్ దగ్గర అయినా సరే, ఎవరైనా సరే నేను ఒక ఓనర్ని వాళ్ళు ఒక వర్కర్స్ అన్నట్లు ఉండను అనమాట. అందరం కలిసిపోయి ఉండాలి, వర్క్ చేసేటప్పుడు కలిసి చేయాలి అని అనిపిస్తుంది. ఒక ఇంట్లో ఉన్నాము అంటే ఆ ఇల్లు మనది అన్నట్టు అనిపించాలి మనం ఉన్నంతసేపు. అలాగే వర్కర్స్ అయినా సరే వర్క్ చేస్తుంటే వాళ్ళు చేస్తున్నంతసేపు ఆ పని మీద ధ్యాస ఉండాలి, ఆ పని పాడైతే మనకే నష్టము అనే ఫీలింగ్ ఉండాలి. అలా అనుకున్నప్పుడే మనకు వర్క్ అనేది మంచిగా సజావుగా సాగుతుంది. ఇంకా మా వర్కర్స్ అయితే ప్రస్తుతానికి అందరూ అలాగే అనుకొని జాగ్రత్తగానే చేస్తూ ఉంటారు. చిన్న చిన్నవి ఎవరికైనా జరుగుతూనే ఉంటాయి లోపాలు. అలా వచ్చినప్పుడు వాళ్ళని ఏదో అరిసేయటము అలా చేయను అనమాట. ఇంకా అలా చేయకండి, ఈసారి అలా జరగకుండా చూసుకోండి అని చెప్తాను. ఇందాక మౌనిని చూశారు కదా, బ్లూ శారీ కట్టుకుంది కదా, తను రాణి అనమాట. ఆల్రెడీ మీరు వీడియోస్లో చూశారు. లైట్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి అనూష అనమాట. ప్రస్తుతం మన దగ్గర వంట దగ్గర నాకు హెల్ప్గా ఉండేది వీళ్ళ ముగ్గురు. సావిత్రి గారు మీకు హెల్పింగ్గా ఉండే వాళ్ళని, మెయిన్ వాళ్ళని ఇంకొకళ్ళని మర్చిపోయారు అంటారా? అవునండి నిజమే, మర్చిపోలేదు, గుర్తే ఉంది మా వారు. ఇంకా మా వారైతే చెప్పాల్సిన అవసరం ఏముందండి, ఇంకా మేమిద్దరం అయితే చేస్తూనే ఉంటాము. వాళ్ళు ఎంత వర్క్ చేస్తారో మేము కూడా అంతే చేస్తాము. అక్కడ ఓనరు వర్కరు అన్న తేడా ఉండదు. ఎవ్వరం చేయాల్సిన పని వాళ్ళని చేస్తేనే అక్కడ పనులు పూర్తవుతాయి అన్నమాట. ఏమోనండి, నేను మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళనైనా సరే, లేదు ఇలా నా దగ్గర వర్క్ చేసే వాళ్ళనైనా సరే, ఏది కూడా వాళ్ళని హర్ట్ చేయను. ఎవరైనా మనల్ని ఒక మాట అంటే మనం ఎంత బాధపడతామో ఎదుటి వాళ్ళు కూడా అంతే బాధపడతారు అనుకుంటాము. ఒక్కొక్క ఇంట్లో చూస్తాము, వాళ్ళు ఓనరు అన్న ఫీలింగ్ అనుక్షణం చేస్తారనమాట. అలాగే వర్క్ చేసే దగ్గర కూడా ఉంటారనుకోండి. ఇంకా నాకైతే అందరూ సమానమే, అందరం ఇక్కడ వర్కే చేస్తున్నాం కదా అని అనిపిస్తుంది అనమాట. మీతో ఈ కబుర్లు చెప్తూ ఉండగానే ఇంకా ఆంజనేయ స్వామి గుళ్ళోకి కూడా వచ్చాం. చక్కగా గుడిని అయితే పువ్వులతోటి అలంకరించారు. ఇంక ఇక్కడ వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర ఇంకా కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. గుళ్ళో లోపల ఆల్రెడీ పూజలు అవి జరుగుతున్నాయి. అప్పటికే టైం వచ్చేసి 11:30 అలా అయ్యింది. ఇంక ఇక్కడ వచ్చేసి దండం పెట్టేసుకొని ఇలా కొబ్బరికాయ కొట్టి వెనక్కి తిరగానే ఇలా గేట్ ఓపెన్ చేసిందనమాట. ఇలా ఈ గేటు, ఆ వెనక మెట్లు, ఆ మెట్ల కింద చూసే ఏరు చూస్తే నేను ఖచ్చితంగా కనీసం 37 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతానమాట. అప్పుడు దాదాపు నాకు ఒక 10 సంవత్సరాలు అలా ఉండేయేమో. ఇంక ఇక్కడికైతే ఎక్కువగా వస్తూ ఉండేవాళ్ళము. ఇంకా ఆ మెట్లు దిగి ఆ ఏట్లో ఎంతలా ఆడుకునేవాళ్ళమో అదే మా వర్కర్స్తో చెప్పా అనమాట, ఇలా ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెప్పేసి. ఇంకా అలా ఆ కబుర్లు చెప్పేసుకొని ఇంకా లోపలికి వచ్చి స్వామిని అయితే దండం పెట్టేసుకొని ఇంకా బయటికి వెళ్ళామన్నమాట. ఇంకా పక్కనే ఇక మండపం లాగా ఉంటుంది. ఇంకా అక్కడ హోమాలు జరుగుతున్నాయి. అలాగే లక్ష్మల్లి పూజ జరుగుతుందని చెప్పాను కదా. అసలు ప్రతి సంవత్సరం త్వరగానే అయిపోతుందంట. ఇంక ఈ సంవత్సరం పూజ అయిపోయే ఉంటుందిలే అనుకున్నాను. నా కళ్ళతో చూసే అవకాశం అయితే ఇచ్చాడు ఆ భగవంతుడు. ఇదిగోండి మండపంలో ఇలా ఆంజనేయ స్వామిని పెట్టి ఇంక ఇక్కడైతే చక్కగా అయ్యగారు ఇంకా భక్తులు తీసుకొచ్చిన దండలు, పువ్వులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా వేస్తున్నారనమాట. ఇంకెక్కడ లక్ష్మల్లి పూల పూజ ఆ రోజు లేట్ అయిందంట. ఒక అక్క కనిపించి చెబుతుంది ప్రతి సంవత్సరం అయితే 11 కల్లా అయిపోతుంది అని చెప్పి. ఇదిగోండి ఇంక ఇక్కడ ఆ పువ్వులే వచ్చాయన్నమాట బస్తా. ఇదిగోండి పువ్వులు అయితే పోస్తున్నారు, మల్లెపూలు. ఇంక ఈ పువ్వులన్నీ కూడా మనకి దేవుడికి పూజ చేయాలి అంటే ఇంకా వాటికి కింద కాడ ఉంటుంది కదా, ఆ కాడ తీసేయాలంట. మరి అది ఎందుకు తీసేస్తారు అన్న రీజన్ అయితే నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి ఎందుకు చేస్తారు అన్నది. ఇంక మేము కూడా కొన్ని పువ్వులు తీసుకొని ఇంకా పువ్వులు కాళ్ళు అవి తీస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, ఆ అక్క వచ్చేసి మేము ఉండే దగ్గరే ఉంటారనమాట. ఇంకా తను కూడా కాసేపు మాతోటే కూర్చొని ఇంకా తీశారు పువ్వులు కాళ్ళు అవి కూడా. ఇంకా అందరూ కూడా ఇంకా పువ్వులు కాళ్ళు అయితే తీస్తున్నారు. ఏదైనా సరే ఇలా దేవుడికి సంబంధించిన కార్యక్రమం కొంచెం చేసేసి వదిలేయాలి అని అనిపిస్తుంది అనమాట. అది నా అభిప్రాయము. ఇంకా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి దేవుడి కార్యక్రమంలో ఒక చేయి పెట్టి పుణ్యం తెచ్చుకుందాము అని ఉంటుంది కదా, అలా వీలైనంత వరకు అవకాశం దొరికితే సంతోషంగా వెళ్తారు కదా. ఇంకా మనం కొంచెం చేసిన తర్వాత ఆ పని ఎదుటి వాళ్ళని చేసే అవకాశం ఇవ్వాలి అని అనిపిస్తుంది. నా అభిప్రాయం అయితే అదనమాట. మరి మీరేమంటారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంటికి మీరు హనుమాన్ జయంతికి గుడికి వెళ్ళారా, పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది కూడా మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఆ మనకి తీసుకున్న పువ్వుల వరకు కూడా ఇంక ఇలా కాడలు తీసేసి ఇంకా ఆపేసామన్నమాట. ఎదుటి వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాము. అన్ని పూలు మనమే తీయాలి అనుకోకూడదు, అన్ని దీపాలు మనమే వెలిగించాలి అనుకోకూడదు. ఏదైనా సరే కొంచెం చేసినా కూడా పుణ్యం వస్తుంది. ఎదుటి వాళ్ళని ఏదైనా హ్యాపీగా ఉంచగలిగాము అంటే అది మరింత మనకి మరి ఇంకొక రకం కూడా మనకు అది మంచే జరుగుతుందని చెప్పాలి. ఇదిగోండి ఇక్కడ అందరూ కూర్చొని చక్కగా పువ్వులైతే కాడలు తీసేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ కంకణాలు కడుతున్నారనమాట, స్వామి దగ్గర పెట్టిన కంకణాలు. ఇంక ఇక్కడ కంకణం కట్టించేసుకొని ఇంకా భోజనానికి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ కోలాటం జరుగుతుందనమాట. కాసేపు ఆ కోలాటం ఒక్క నిమిషం చూసేసి ఇంకా ఆ తర్వాత భోజనానికి వెళ్ళాము. ఏ దేవుడి గుడికి వచ్చినా కూడా తినకుండా అయితే వెళ్ళం కదా. ఇంకా అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటారు. ఇంక ఇక్కడ కోలాటం ఈ మధ్య అయితే ఎక్కడికి వెళ్ళినా, ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా అక్కడ ప్రోగ్రాంలో ఖచ్చితంగా ఈ కోలాటం అయితే ఉండాల్సిందే. ఆ కోలాటం వేస్తుంటే మనకు కూడా హుషారుగా ఉన్నట్టుంటుంది అనమాట చూస్తుంటేనే. ఇంకా వేసే వాళ్ళకి ఎలా ఉంటుందో ఇక్కడ చూడండి, చక్కగా అన్నదానం కోసం కొబ్బరాకులతోటి పందిరి వేశారు. ఇంక ఇక్కడైతే అందరం కూడా ఇంకా భోజనాలు అయితే పెట్టించుకుంటున్నాము. వర్షం మూలంగానో ఏమో కొంచెం అయితే జనం తక్కువగానే ఉన్నారని చెప్పాలి. మామూలుగా అయితే ఇక్కడ చాలా రష్గా ప్రతి సంవత్సరం విపరీతంగా ఉంటారు. ఇంకా రాత్రి బాగా విపరీతమైన వర్షం పడిందనమాట. ఇంక ఈ హనుమాన్ జయంతికి ముందు రోజు నైటు, ఇంకా అందువల్ల ఏమో కానీ పెద్దగా జనం అయితే కొంచెం మరీ అంత అబ్బా ఇబ్బందిగా ఉంది అన్నట్టుగా లేరనమాట. ఇంక ఇక్కడైతే చక్కెర పొంగలి, పులిహోర, అలాగే పప్పుకూర, పచ్చడి, అలాగే వంకాయ టమాటా బఠానీనో ఏమో చేశారు. 3 కూరలు కూడా ఇంకా అన్నీ అయితే బాగున్నాయి. కూరలు మాత్రం నాకు కొంచెం ఘాటుగా అనిపించాయి. అయితే మా వర్కర్స్ అయితే మాత్రం ఏం లేదు బాగానే ఉందక్క అన్నారు. నా నోటికి ఏమైనా మంటగా అనిపించాయో ఏమో. ఇంకా పులిహోర చక్కెర పొంగల్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ నలుగురం పెట్టించుకొచ్చుకొని కూర్చొని భోంచేస్తున్నాం అనమాట. ఇంకా మళ్ళీ భోంచేసేసి ఇంకా కోలాటం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక 5 నిమిషాలు చూసాము.
రామదూతయని పూజించదమా. 26. కలకలలాడే ఓ అంజన్న కరుణతమమ్మ కాపాడరామయ్యా. కొండగట్టులో వెలసిన అంజన్న నీ అండదండ మా కొండాల కొబ్బరికాయల పాలు పళ్ళు పలహారు కోటి కాంతలు నీ గుడి ముందు కోటి భక్తులు నీ గుడి చుట్టూ కోటి కాంతులు నీ గుడి ముందు కోటి భక్తులు. జిగేలుమన్నా జిల్లెడు దండలు పవిత్రమైన పత్తిరాకులు.
స్పీకర్లు పక్కనే కూర్చున్నాం అనమాట. ఇంక చెవులు అయితే దిబ్బిళ్ళు వేసిపోతున్నాయి. ఇంక వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళి స్వామిని దండం పెట్టేసుకొని వెళ్దాంలే, లేదా మల్లెపూల పూజ స్టార్ట్ అయిందేమో చూద్దామని లోపలికి వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడ ఒక పక్క హోమం జరుగుతుంది. ఇంక ఇటు చూసేసరికి ఇంకా లక్ష మల్లెపూల పూజ అయితే జరుగుతూ ఉందనమాట. చాలా సంతోషం అనిపించింది ఈరోజైతే. ఇంక ఈ పూజ చూడాలని ఎన్నో ఏళ్లగా అనుకుంటున్నాను కదా, ఇంకా కోరిక అయితే స్వామి తీర్చాడు అనిపించింది అనమాట ఇన్నేళ్ల తర్వాత. ఇంకా హనుమాన్ చాలీసా గురించి అయితే కొంచెం మాట్లాడతాను. మాకు ఆంజనేయ స్వామి అన్నా కూడా నాకు చాలా ఇష్టము. మా ఇంటికి దగ్గరలోనే ఆంజనేయ స్వామి గుడి ఉండేది. ఎక్కువ మా చిన్నప్పుడు ఆ గుడిలోనే ఆడుకుంటూ ఉండేవాళ్ళము. ఎందుకో ఏమో తెలియదు కానీ ఈ ఆంజనేయ స్వామి అంటే మాత్రం చాలా ఇష్టము. మా ఇంట్లో 2 సార్లు హనుమాన్ చాలీసా పెట్టుకున్నాము. చాలా బాగా జరిగిందనమాట హనుమాన్ చాలీసా కూడా మా ఇంట్లో 2 సార్లు. ఇంకా 2 సార్లు కూడా ఇంకా బాగా పాడేవాళ్ళు కూడా, ఎంత బాగా పాడేవాళ్ళు. ఇంకా హనుమాన్ చాలీసా వింటున్నా అంతే, మనం తన్మయత్వంలో మునిగిపోతాం అనమాట. ఇంకా 2 సార్లు చేసుకున్నాం మా ఇంట్లో హనుమాన్ చాలీసా అయితే. ఇంకొకసారి ఊరికే ఇంట్లో ఫోన్లతో వీడియో తీసుకుంటాం కదా, అదే అనమాట మీకు ఆ క్లిప్లో యాడ్ చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ బండి కనిపించింది. ఏమైనా కొనుక్కోండి అని చెప్పాను. ఏమొద్దని చెప్పి వాళ్ళు కూడా నాలాగే పుల్లైస్ తీసుకున్నారు, మ్యాంగో పుల్లైస్. అది ఫుల్ కలర్ వేసి ఉంది. ఇంకా చేతులకి ఇదంతా కూడా కలర్ అయితే ఎంతలా అంటుతుందో. కానీ ఇలాంటి ప్లేసుల్లో ఆ పుల్లైస్ తింటేనే థ్రిల్ అండి, ఐస్ క్రీమ్ తింటే పెద్ద థ్రిల్ ఏమి ఉండదు. ఇంక ఇక్కడ కూర్చొని చక్కగా ఇంకా నలుగురం కలిసి ఇంకా పుల్లైస్ అయితే తింటున్నాము. ఇంకా మా సాయం వాళ్ళ అమ్మ వాళ్ళు వేరే గుడికి వెళ్తున్నారంటే అక్కడ దించాలని మమ్మల్ని దించి వెళ్ళిపోయాడు. ఇంకా తనకి ఫోన్ చేసాము, ఇంకా వస్తున్నాను నేను కూడా వచ్చి ఇక్కడే భోజనం చేసి మిమ్మల్ని తీసుకువెళ్తాను ఆంటీ అని ఫోన్ చేసాడు. ఇదిగోండి కింద నుంచి చూస్తే కొండ ఇలా ఉంటుంది. మేము కూర్చున్నది లక్ష్మీ నరసింహస్వామి గుడి అనమాట. కొంచెం ఆంజనేయ స్వామి గుడి కిందకి దిగితే లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుంది. మేము కూర్చున్నదేమో లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇంకా పక్కన వచ్చేసి కనకదుర్గమ్మ వారు అలాగే సరస్వతీదేవి ఇద్దరు కూడా అమ్మవార్లు ఉంటారనమాట. ఇంకా గుళ్ళు మూసున్నాయి. ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా బయటకు వచ్చామన్నమాట. ఇంకా కిందకి వెళ్దామన్నట్టు. ఇదిగోండి తెల్ల జిల్లేడు పువ్వులు అంటారు కదా, దేవుడికి అది మంచిదంటారు, శివుడికి ఇష్టమైన పువ్వులు అంటారు, వాటి దూదితో ఒత్తులు చేస్తే మంచిదంటారు కదా. ఇంకా ఇక్కడ ఫోన్ మాట్లాడుతూ ఇంకా కిందకి సరదాగా దిగుదాంలే, ఇంకా సాయి వచ్చే లోపు అన్నారు. ఆయన పైకి కారు రావటానికి కూడా కొంచెం ఇబ్బందిలాగే ఉంది, అన్నీ ఎదురవుతూ ఉన్నాయన్నమాట. మా వారికి ఇంకా ఫుల్ భయము, ఇంక ముందే చెప్తారు వద్దు వద్దు అని చెప్పి. ఇంకా కింద యోగా ఆశ్రమం అని ఉంటుంది, యోగా చేసుకునే వాళ్ళు ఇంకా ఇక్కడికి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు టూరిస్టులాగా. ఇంకా అక్కడికి వచ్చి ఇంక బెంచి మీద కూర్చున్నాం అనమాట. ఇంకా ఇంత వీడియో తీసాము. ఇంకా గేదెలను తీయకపోతే ఫీల్ అవుతాయి కదా అన్నట్టు నవ్వుకుంటూ ఇంకా గేదెలనది వీడియో తీస్తున్నాను.
భలే ఉందిగా బుజ్జి కుక్కలు. అది కూడా అమ్మో వద్దు నాకు భయం.
బాగుంది కానీ కుక్క పిల్ల మాత్రం ఏందో వీక్గా ఉంది పాపం.
ఇంకా అక్కడ ఏదో స్కూటీ ఉంటే ఆ స్కూటీ కింద పడుకొని కుక్క పిల్ల ఉందనమాట. చూడటానికి భలే ముద్దుగా ఉంది. ఇంకా మా అనుషక కుక్క పిల్ల దొరికింది. ఇంక అప్పుడు దాకా కొంచెం డల్ అయింది. అలాంటిదల్లా ఆ కుక్క పిల్లని చూడగానే భలే ఎంజాయ్ చేసింది. దాన్ని పట్టుకొని ఓ ఆడుకుంటా ఉన్నారనమాట. అది కూడా వీళ్ళతోటి మంచిగా మమేకమైపోయి ఎంజాయ్ చేసింది. ఏదో తెలిసిన వాళ్ళ దగ్గర కూర్చున్నట్టు కూర్చుంది. ఇంకా కాసేపు వీళ్ళు ఇష్టమైనట్టు ఆడుకున్నారు. ఇంకా సాయి వచ్చాడు. ఇంకా భోంచేయటానికి కూడా వెళ్ళాడు. ఇంకా భోంచేసి వస్తే ఇంకా వెళ్ళటమే అనమాట. మొత్తానికి ఇవాళ పల్లగిరి గట్టు దగ్గర ఇలా లక్ష మల్లెపూల పూజ చూడగలిగాము. చక్కగా దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము, భోంచేసాము, ఇంక ఇలా కొంచెం ఎంజాయ్ చేసాము. ఏ గుడికి వచ్చినా కూడా కొన్ని కొన్ని చోట్లకి ఫ్యామిలీతో వెళ్తే బాగుంటుంది, కొన్ని కొన్ని చోట్లకి ఇలా నలుగురు ఆడవాళ్ళము అలా కలిసి వెళ్తే బాగున్నట్టు ఉంటుంది కదా. ఇవాళ అలా బాగున్నట్టుంది అనమాట. దేని దానికే ఎవరితో వెళ్ళినా కూడా ఎంజాయ్ చేసేయాలి అంటే మన మనసులో ఏమీ లేకుండా హ్యాపీగా ఉండాలి. వాళ్ళు అలా వీళ్ళు ఇలా అనుకోకుండా ఉంటే ఎవరితో వెళ్ళినా ఎంజాయ్ చేస్తాము. ఇంకా సాయి కూడా భోంచేసాడు. ఇంకా కార్ తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా కార్ ఎక్కేస్తున్నాము. ఇంకా మా మౌని వాళ్ళు ఉండేది ఇంక ఈ దగ్గరలో అనమాట. ఒక 5-6 కిలోమీటర్లు దూరమే ఉంటుంది మా దగ్గర వర్క్ చేసే మౌని వాళ్ళ ఊరు. ఇంకా సరేలే ఆటోలో ఈ టైంలో ఏమవుతుందిలే అని దించడానికి వెళ్ళాము.
బాయ్ చెప్పమ్మా.
ఇంకా తను దించేసాము.
బాయ్ మౌని.
వాళ్ళ బాబుది తెల్లారి బర్త్డే అనమాట. ఇంకా వాడికి హ్యాపీ బర్త్డే చెప్పేసి ఇంకా మౌనికి బై బై చెప్పేసి ఇంక ఇంటికైతే బయలుదేరాము. వాళ్ళు ఊరు వచ్చే ముందు ఇలా గట్టు ఉంటుందన్నమాట. ఇది రాగాపురం గట్టు అంటారు. ఇంకా గట్టు కూడా చూడటానికి బాగుంది, కాకపోతే తవ్వుతున్నారనుకుంటా. అలా మొత్తానికి ఇంకా మన పల్లగిరి గట్టు ట్రిప్ అయితే ఇలా ముగిసి ఇంటికి చేరుకున్నాము. ఇంకా రాణి అనూష వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. వచ్చేసరికి మా వారు ఇలా చింత చిగురు తీసుకొని రెడీగా పెట్టారు. ఇంక ఈ చింత చిగురుని చూసి మురిసిపోయాను అనమాట. ఇంకా కొంతమంది చింత చిగురు అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ చింత చిగురు కూడా మన మెనూలో యాడ్ చేయాలని ఉందన్నమాట. అందుకని చెప్పి దొరికితే మాత్రం ఎంత దొరుకుద్దో తెలియదు, నాకు దొరికినంత వరకు ఇంకా ఆ ఆర్డర్ పెట్టుకొని ముందు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే అందించగలుగుతాను నేను. ఇంకా ఉన్న వరకు అయితే ఇస్తాను, లేనిది నేను కూడా ఏం చేయలేను. అది నా దగ్గర దొరికేది కాదు కాబట్టి, నేను చేసేది కాదు కాబట్టి. ఇదిగోండి చిగురు అయితే బాగుంది. ఇంక ఇదంతా మంచిగా శుభ్రంగా ఆరబెట్టేసి ఇది నిలవ ఉండేలాగా చెయ్యాలి. చింత చిగురు పచ్చడి కూడా చేస్తాము, అది కూడా చాలా బాగుంటుంది నిలవ పచ్చడి. ఇంక ఎక్కువ దొరికితే కనుక ఆ పచ్చడి కూడా చేసి అది కూడా మన మెనూలో అయితే యాడ్ చేస్తాను అనమాట. మా ఇంట్లో 2 సార్లు హనుమాన్ చాలీసా పెట్టుకున్నాము అంటే దానికి కారణం మా ఫ్రెండ్ సీత అనమాట. వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఇంకా ఆ భజనకి హనుమాన్ చాలీసా చదివే వాళ్ళందరినీ కూడా తనే అడిగి ఇంకా మా ఇంటికి వచ్చేలా చేసిందనమాట.
వాళ్ళు కూడా చాలా బాగా పాడారు. చాలా సంతోషం అనిపిస్తుంది. నా పక్కనే కూర్చొని ఉంది కదా, చూసే ఉండి ఉంటారు కదా. అదండి సంగతి. చూశారు కదా, మా ఇంట్లో 5 సంవత్సరాల క్రితం జరిగిన హనుమాన్ చాలీసా క్లిప్లు, అలాగే మన పుట్టింటి రుచుల్లో కొత్తగా యాడ్ చేసిన చింతపండు పులిహోర పులుసు, అలాగే చింత చిగురు, డ్రై చింత చిగురు, అంతేకాకుండా మా వర్కర్స్ తోటి పల్లగిరి గట్టు దగ్గరికి వెళ్ళి ఆంజనేయ స్వామి లక్ష మల్లెపూల పూజ ఇవన్నీ చూశారు కదా. వీడియో అయితే మాత్రం చాలా హ్యాపీగా ఎండ్ చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో జరిగిన హనుమాన్ చాలీసా వీడియో క్లిప్లు గుర్తుగా ఉండటం కోసం పెట్టుకున్నందుకైతే ఏమి, అలాగే లక్ష మల్లెపూల పూజ నా కళ్ళారా ఇంకా స్వామిని చూసినందుకైతే ఏమి, అలాగే మీతోటి ఈ కబుర్లన్నీ చెప్పినందుకైతే ఏమి, మొత్తానికి ఏదైతే ఏం వీడియో అయితే హ్యాపీగా ఎండ్ చేస్తున్నాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.